తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకరావు. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరో చెప్పే ముందు ఆయన గురించి కొన్ని విషయాలు చెప్పాలి. తమిళనాడులో ఆనాడు జయలలిత గారి గెలుపు నుండి ఎన్టీ రామారావు గారి మరణం వరకు, చిరంజీవి గారి రాజకీయ అరంగేట్రం నుండి సెంట్రల్లో బీజేపీ గెలిచేంత వరకు ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి కూడా అక్షరాల నిజమైంది. మరి వారెవరో కాదు, మన ప్రముఖ ఆస్ట్రాలజర్ కళానిధి రాంబాబు గారు. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం
సార్, అంటే ఇప్పుడు ఒక మనిషి మీద జ్యోతిష్య శాస్త్రం ఏ విధంగా పనిచేస్తుందని చెప్పారు.
అవును.
ఇప్పుడు మనం ఏపీ ఎలక్షన్స్ గురించి తీసుకుందాం. ఏపీ ఎలక్షన్స్ అయిపోయి జూన్ ఫోర్న రిజల్ట్ వస్తుంది.
అవును అవును
ఈ నేపథ్యంలో ఈ రోజు ఎగ్జిట్ పోల్స్ అనేవి రిలీజ్ అయ్యాయి.
అవునమ్మా.
అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా కూటమి గెలుస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు.
ఓకే.
కానీ జ్యోతిష్యులు మాత్రం ఈసారి అధికారం చేపట్టబోయేది వైఎస్ఆర్సీపీ అంటున్నారు.
అవును.
అసలు ఏంటి, మీరేమంటారు? ఎగ్జిట్ పోల్స్ చెప్పింది అక్షరాల నిజమవుతుంది అంటారా?
నేను ఎట్టి పరిస్థితి కూడా నేను ఎగ్జిట్ పోల్స్ తోటి నేను ఏకీభవించనమ్మా. నేను బ్రతికున్నంత వరకు కూడా నేను దశ అంతర్దశ దాన్నే నేను నమ్ముకున్నాను. నాకు వేరే ఏ పద్ధతి రాదు, నాకు పరాశర పద్ధతే వస్తుంది. ఇక్కడ ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రస్తుతము వాళ్ళ పార్టీకి ఆయన వ్యక్తిగతంగా కూడా మంచి టైం నడుస్తుంది. ఎప్పుడు కూడా ఒక మనిషి అభివృద్ధి, ఒక మనిషి పతనము, ఆ రెండు కూడా నడిచే దశ మీద ఆధారపడతాయి. ఇప్పుడు వైసీపీ పార్టీకి వాళ్ళు పన్నెండు మూడు రెండు వేల పదకొండులో పార్టీని స్థాపించారు, మధ్యాహ్నం రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు. ఆ టైంలో వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే రాహు మహాదశలో గురువు అంతర్దశ నడుస్తుంది. రాహులో గురువు విపరీతం యోగం చేస్తాడు. ఆ పార్టీ కర్కాటక లగ్నము తర్వాత వృషభ రాశిలో ఆవిర్భవించింది. సో రాహు మహాదశలో గురువు అంతర్దశ, గురువు అంటే కర్కాటక లగ్నానికి షష్ఠ భాగ్యాధిపతి, భాగ్యం అంటే అదృష్టం, భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు. ఖచ్చితంగా ఇప్పుడు ఆయనకి మంచి ఫలితాలు ఇస్తాడు. ఆ విషయం తిరుగులేను నేను. నూట పది సీట్లు ఖచ్చితంగా వైసీపీకి వస్తాయి. ఆ విషయంలో అసలు మనం అనుమానపడాల్సిన అవసరమే లేదు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత జాతకం చూస్తుంటే ఆయన ఇరవయో తారీఖు తెల్లవారితే ఇరవై ఒకటి ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది డెబ్బై రెండులో పుట్టాడు. ఎర్లీ మార్నింగ్ ఒంటి గంట ముప్పై నిమిషాలకి పులివెందుల, కడప జిల్లాలో. ఆయన ఆరుద్ర నక్షత్రం, రాశి మిథున్ రాశి, ఆయన జన్మలగ్నం కన్యాలగ్నం. ఆయనకి రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక పదిహేడు సంవత్సరాల బుధ మహర్దశ జరుగుతుంది. బుధుడు ఏంటంటే కన్యాలగ్నానికి లగ్న దశమాధిపతి. లగ్నం ఏంటంటే మన ఆత్మవిశ్వాసము, ధైర్య సాహసాలు, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ మన లగ్నం చెప్తుంది. పదో ఇల్లు కర్మస్థానం. ప్రతి లగ్నానికి అధిపతి ఉంటాడు. కన్యాలగ్నానికి అధిపతి ఎవరంటే బుధుడు. ఆయన ఒక దశ నడుస్తుంది. మిగతా దశలు ఒక రిజల్ట్స్ ఇస్తాయి, లగ్నాధిపతి దశ వచ్చినప్పుడు ఒక రిజల్ట్స్ ఇస్తాయి. లగ్నాధిపతి ఎప్పుడు కూడా ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలే ఇస్తాడు. దీన్ని నేను బేస్ చేసుకొని రెండు వేల పంతొమ్మిదిలో నేను సాక్షి ఛానల్లో, సాక్షి టీవీలో నేను లైవ్ ఇచ్చాను. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈసారి జరిగే ఎలక్షన్ అప్పుడు గెలుస్తున్నారు, ఆయనకి నూట పది నుంచి నూట ఇరవై సీట్లు ఖచ్చితంగా వస్తాయని.
మీరు యూట్యూబ్లో ఓపెన్ చేసి చూసుకోవచ్చు, అందులో ఉన్నాయి అమ్మ. అట్లాగే నేను రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత Chandrababu Naidu will become chief minister compulsory అనే సిటిజన్ పేపర్లో రాశాను. ఆ కటింగ్ లోపల బీరువాలో ఉంది, నేను అది చూపిస్తాను. అప్పుడు అందరు నన్ను పిచ్చివాడు అన్నారు. లేదు లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు. నేను ఛాలెంజ్ చేసి చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గెలవడు, ఆయన గ్రహాలు అనుకూలంగా లేవు. అట్లాగే జరిగింది. ఇప్పుడు మేము రాజకీయ నాయకులం కాదు, నాకు రాజకీయంలో ఏబీసీ లేదు, రాజకీయం అంటే అసహ్యం నాకు. మేము శాస్త్రం మొదటి నుంచి మన శాస్త్రవేత్తలు శాస్త్రవేత్తలుగానే ఉండాలి. అయ్యా నాది మూలా నక్షత్రం, సరస్వతి అమ్మవారి నక్షత్రం. ఎంతసేపు తెల్లవారులు చేసి దేవుడు పూజలు చేసుకోవాలి, ఇదే నా కోరిక. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు దాకా ఆయనకి ఇప్పుడు బుధ మహర్దశలో శుక్రుడు అంతర్దశ నడుస్తుంది, కన్యాలగ్నం. ఆ శుక్రుడు బుధుడు ఇద్దరు ఒకటే రాశిలో మూడో ఇంటి ఉన్నారు. అట్లాగే బుధుడికి పరివర్తన యోగం. ఈ పరివర్తన యోగం అంటే ఏంటంటే ఒక గ్రహం రాశి చక్రంలో వృశ్చిక రాశిలో ఉండి నవాంశంలో కూడా వృశ్చిక రాశిలో ఉంటే దాన్ని గ్రహ పరివర్తన అంటారు. ఆ గ్రహ పరివర్తన విపరీతమైన యోగం చేస్తుంది. ప్లస్ ఆయనకి అష్టక వర్గంలో ఎనిమిది బిందువులు ఉంటాయి మామూలుగా మ్యాక్సిమం, ఆయనకి ఆరు బిందువులు వచ్చాయి. ప్లస్ అంతర్దశ శుక్రుడు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ దాకా ఉంది ఈ శుక్రుడు అంతర్దశ. కాబట్టి ఆయన మహర్దశ అనుకూలంగా ఉంది, అంతర్దశ అనుకూలంగా ఉంది, బుధుడు వర్గోత్తమం చెందాడు, ధర్మకర్మాధిపత్య యోగం ఉంది, ఆయనకు హంస మహాపురుష యోగం ఉంది, గజకేశ్వరి యోగం ఉంది. ఇన్ని యోగాలు ఆ జాతకంలో ఉన్నాయి. చాలా గొప్ప జాతకం. ప్లస్ అది కాకుండా ఆయనకి లగ్నం నుంచి తొమ్మిదో ఇంట శనేశ్వరుడు ఉన్నాడు. శనేశ్వరుడు అంటే మాస్ పబ్లిక్ని కంట్రోల్ చేస్తాడు, నిరుపేదలు. ఈ నిరుపేదలు ప్రపంచంలో ఉన్న నిరుపేద అందరూ కూడా శనేశ్వరుడు ఆధీనంలో ఉంటారు. కాబట్టి ఆ పేదవాళ్ళకి ఏదో చేయాలనే తాపత్రయంతో అతను ఇది చేశాడు. అను అట్లాగే సంక్షేమ పథకాలు కూడా చేశాడు ఆయన. అవన్నీ ఎందుకు చేశాడంటే ఆ బుద్ధి ఆయనకి ఎందుకు పుట్టిందంటే ఆయన గొప్పతనం కాదు, ఆయనకు నడుస్తున్న మహర్దశ. ఎప్పుడు గుర్తుపెట్టుకుని ఒక మనిషికి మంచి ఆలోచనలు వస్తాయి, ఒక మంచి చెడు ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచనలు వచ్చినా చెడు ఆలోచనలు వచ్చినా వాళ్ళకి నడిచే దశ మీద ఆధారం ఉంటుంది.
సార్ అంటే ఒక సందేహం సార్, ఒక మనిషి సీఎం అవ్వడానికి తన జాతకరీత్యా అంతా కలిసి వస్తుంది అని చెప్పేసి అన్నారు, కానీ ఎన్నుకునేది ప్రజలు.
అవునమ్మా, అవునమ్మా,
కానీ వైఎస్ఆర్సీపీకి సంబంధించి వ్యతిరేకత ఉంది అనేసి మనం వింటూ ఉన్నాము.
అవునమ్మా.
సో ఆయనకి ఈ ప్రజల యొక్క మన్నన ఎలా దక్కుద్ది అని చెప్పేసి అనుకుంటాం?
ఎలా దక్కుతుందంటే ప్రస్తుతం ఆయన నడుస్తున్నాం మహర్దశ, అంతర్దశ. ఆ మహర్దశ మామూలు అంత మహర్దశ కాదు, లగ్నాధిపతి దశ. ఇది ప్రతి పాఠకుడు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. లగ్నాధిపతి ఒక దశ అంటే ఏంటంటే ఒక చౌరస్తా అనమాట. రెడ్ లైట్ రెడ్ లైట్ ఉంటుందన్నమాట. ఆ రెడ్ లైట్ దగ్గరకు వచ్చేటప్పటికి ప్రైమ్ మినిస్టర్ కార్ ఆగాల్సిందే, ప్రెసిడెంట్ కార్ కూడా ఆగాలి. లగ్నాధిపతిని ఎవడు ఓవర్ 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 చేయలేదన్నమాట. ఎందుకంటే లగ్నాధిపతి లగ్నాధిపతి ఆ దశ ఎట్లాంటిది, దశని ఎవడు బీట్ చేయలేడు. అలాగే అంతర్దశ, అంతర్దశ శుక్రుడు. ఆ శుక్రుడు ఆ లగ్నానికి మామూలు యోగం చేయడు. ద్వితీయ భాగ్యాధిపతి రెండో ఏళ్ళు ధనస్థానం, తొమ్మిదో ఏళ్ళు అదృష్టం, ఆయన తృతీయ స్థానంలో ఉన్నాడు. ఆయనకి మహర్దశ అంతర్దశ చాలా అనుకూలంగా ఉంది కాబట్టి ఆయనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఒరిజినల్ జాతకంలో కూడా మీరు మంచి ప్రశ్న అడిగారు. ఇదిగోండి పాఠకులు చూడాలి, పాఠకులు మొత్తం చూడాలి దీన్ని. ఇదిగోండి కర్కాటక లగ్నమై ఆయన పార్టీ ఆవిర్భావం, సప్తమంలో శుక్రుడు ఉన్నాడు. ఈ ప్రపంచంలో మొత్తం ఆడవాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేసేవాడు శుక్రగ్రహం. ఆయనకి ఫీమేల్ ఓట్స్, ఇప్పుడు మహిళల ఓట్లు మనకు విపరీతంగా పడ్డాయండి ఆయనకి. ఆ దాంతోనే, ఆ మహిళా ఓట్లతోనే ఇప్పుడు ఆయన గెలుస్తున్నాడు.
Okay sir.
ఆయనకి నూట పది సీట్లు ఖచ్చితంగా పార్టీకి వస్తాయమ్మా.
Okay sir, right.
ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి, మీరా, నేనా అనే చంద్రబాబు నాయుడు గారు ఉండదమ్మా. ఈ జాతకంలో గ్రహాలకి మంచి దశ నడిస్తే మంచి ఫలితం ఇస్తాడు, మంచి దశ లేదనుకోండి ఆ మంచి ఫలితం ఇవ్వడు.
Okay sir. Okay
ఇప్పుడు మీకు ఒకసారి ఇక్కడ కేసీఆర్ ఓడిపోయాడు, ఆయనకు దశాచిత్రం నడిచింది. అలాంటి మంచి ఆలోచనలు రావు.
okay
మంచి ఆలోచనలు వస్తే మంచి మంచి అన్ని స్కీములు పెట్టాడు, నా స్కీమ్లో అన్ని ఇప్పుడు ఆయన ముందుకు తీసుకుని వెళ్తాయి అనమాట.
okay right.
అదనమాట.
Thank you so much sir.
నమస్తే.